వాడు కేసు పెట్టడానికి వెళ్ళాడంటేనే యేసుగాడు కామెడీ పీస్ అని ఒప్పుకున్నట్టే. ఎందుకని? దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అన్నాడు కదా. మరి ఆడు నన్ను ప్రేమించట్లేదంటే దాని అర్థం ఏంటి? ఆడు దేవుడు కాదని. ఆడికి ప్రేమ లేదంటే, ఆడు కేసు పెట్టాడంటే వాళ్ళ ప్రేమ మతం కాదు పెంట మతం అని. ఆడు ఏ కేసు పెట్టినా దాసు యొక్క అదేంటి అది కూడా పీకలేడు అని అర్థం. వీళ్ళు కేసు పెట్టాలంటే ప్రతి పాస్టర్ మీద కేసు పెట్టాలి, ప్రతి క్రిస్టియన్ అని చెప్పుకునే ఈ దొంగలు అందరి మీద పెట్టాలి. క్రైస్తవుడని ఎవడైనా చెప్పుకుంటే వాడు రిజర్వేషన్ తీసుకోకూడదు. క్రైస్తవుడని ఎవడైనా చెప్పుకుంటే వాడు హిందూ దేవుళ్ళ పేర్లు కలిగి ఉండకూడదు. క్రైస్తవుడని ఎవడైనా చెప్పుకుంటే కులం వాడకూడదు. నువ్వు అన్నీ వాడేసి నువ్వు క్రైస్తవుడేంట్రా? చెక్క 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 చెమ్మ చెక్క, అదనమాట. గొర్రె బైబిల్ బొక్క.